ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల యాదవపాలెంలో వెలిసి ఉన్న శ్రీ కోదండ రామచంద్ర స్వామి మహాసంప్రోక్షణ కార్యక్రమాలు ఈ నెల 4 నుంచి ప్రారంభమయ్యాయి. తొలి రోజున ఆదివారం విశ్వేక్షణ పూజ, పుణ్యాహవం, సంకల్పం, ఆచార్య ఋత్విగ్యరణం, అంకురార్పణ, మృత్యుంగ్రహణం, అగ్ని ప్రతిష్ఠ, కలశ స్థాపన, ఉక్త హోమాలు, నివేదన, హారతి జరిపి గ్రామంలో స్వామివారి ప్రతిమలను ఊరేగింపు నిర్వహించారు. గ్రామానికి చెందిన శ్రీ కోదండరామస్వామి భక్త బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు. మొత్తం 5 రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించి చివరి రోజున వచ్చిన భక్తులకు అన్నసంతర్పణ చేయనున్నారు. తాలాయిపాల శ్రీ శైవక్షేత్రాన్ని విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షులు అలోక్ కుమార్ సందర్శించారు. అనంతరం అలోక్ కుమార్ విశ్వ హిందూ పరిషత్ సభ్యులు సిటీ న్యూస్తో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి తదితరులు పాల్గొన్నారు.
तंत्र तीनों विभाग है, पर अब यह पूरे देश में भी होंगे। यह सुनकर के तो मेरे मन में बहुत बहुत आनंद हुआ। 28 स्थानों पर होंगे और यहाँ पर भी 153 रोगों का इलाज होगा। गर्भवती स्त्रियों की रक्षा तो अभी भी होती है। कैंसर की लास्ट स्टेज पर मरने की प्रतीक्षा कर रहे मरीज आते हैं तो उनको स्वस्थ अभी भी बनाते हैं। पर यह सारी व्यवस्थाएं बढ़ती जाएंगी और मैं मानता हूं कि इससे बहुत उपकार होगा। मैं ये भी मानता हूं कि ये पूरे भारत के हिंदू समाज के लिए एक ऊर्जा का केंद्र बनेगा। हिंदू समाज संगठित हो, हिंदू परिवार संस्कारवान हो, वह अपने धर्म का पालन करें और वह अपने शत्रुओं का विनाश करने में सफल हो।
దర్శించుకోవాలని మనసులో సంకల్పం కలిగింది. ఆ సంకల్పంతో ఇక్కడికి వచ్చాను. వస్తే దానికన్నా అనేక రెట్ల ఆనందాన్ని నేను పొందాను. ఇక్కడ ప్రతి ఒక్క విషయంలో చూసినప్పుడు ప్రపంచానికి ఇది కేంద్ర బిందువుగా మారేటువంటి ఒక చక్కని అవకాశం ఇక్కడ లభించబోతోంది అనే విషయం దీని పట్ల అర్థమైంది. ఒకవైపున మరి ఈశ్వర శక్తి, మరొక వైపున కాలభైరవులు, మరొక వైపున అమ్మవారు, అన్ని రకాల చూసినట్టయితే ప్రతి ఒక్క విషయంలో కూడా మరి ప్రపంచానికి మార్గదర్శనం చేసే కేంద్రంగా రూపొందుతుంది. శత్రు సంహారిణిగా ఈ కేంద్రం అటువంటి ప్రాణాన్ని తెచ్చుకొని ఎవరు కూడా ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, ఈ సంస్కృతిని ఎవరు కూడా పరాజయం చేయలేని స్థాయికి ఇది కేంద్ర బిందువుగా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. అని.